Hi friends, welcome back my channel Nithya sisters. ఈరోజు వీడియో ఎప్పుడు చేసే ఎగ్ కాకుండా ఈ విధంగా చేస్తే పిల్లలతో సహా ఇంట్లో అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. ఇప్పుడు egg curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయ్యే ముందు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా వేగుతాయి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఆనియన్స్ని కలుపుతూ ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వాటిని కలిసేలా బాగా కలుపుకోవాలి. మీకు కర్రీలోకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఒక టూ ఆనియన్స్ ఎక్స్ట్రా వేసుకోవాలి, అప్పుడు గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇందులో ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి, లేదంటే కర్రీలో సాల్ట్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు బాండీపై మూత పెట్టేసి కాసేపు ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదండి, ఎగ్స్ ఇలా దూరంగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత బాండీపై మూత పెట్టేసి ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వన్ సైడ్ ఎగ్స్ కుక్ అయ్యాయి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా ఎగ్స్ని పార్ట్స్ లాగా చేసుకోవాలి. ఇలా బాండీపై మూత పెట్టేసి మరి కాసేపు కుక్ చేయాలి. ఇప్పుడు ఎగ్స్ వన్ సైడ్ మంచిగా కుక్ అయ్యాయి కదా, దీన్ని మొత్తం మిక్స్ చేయకుండా ఇలా ఎగ్స్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇంకొక వైపు కాసేపు కుక్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తం కుక్ అయ్యే వరకు ఇలాగే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎగ్స్ కుక్ అయ్యాయి కదా, ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని బాండీపై మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, egg curry రెడీ అయిపోయింది. ఇలా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు.